Hello friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ పార్ట్ థర్టీ సెవెన్. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, ప్లీజ్ చూసేసేయండి. అలాగే ఇక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక కథలో అయితే రిషి వసుధారకి ఇష్టమైన స్వీట్ అయితే తీసుకొచ్చి తినిపిస్తాడు కదా, దాంతో వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రిషి, నువ్వు ఎప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి, వేరే విషయాల గురించి ఆలోచించుకుంటూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకని అంటాడు. ఇక వస్తారా సరేనండి అని చెప్పి అంటుంది. ఇక నెక్స్ట్ డే రిషి ఆఫీస్కి వెళ్ళే ముందు ఇక వసుధార రిషి నీకు గుర్తుంది కదా, ఈరోజు అత్తయ్య గారిని ఎదురు రమ్మని చెప్పు అని అంటుంది. దాంతో ఇక రిషి సరేలే వస్తారా, నాకు గుర్తుంది, అయినా నేను మర్చిపోయినా నువ్వు గుర్తు చేయడానికి ఉన్నావు కదా అని చెప్పి ఇక ఆఫీస్కి వెళ్ళే ముందు జగతిని, అమ్మ నువ్వు ఈరోజు ఎదురు రమ్మా అని అంటాడు. దాంతో ఇక జగతి, అయినా నిన్న నీ భార్య ఎదురొచ్చింది కదా మొదటి రోజు ఈ ఇంట్లో, మళ్ళీ నేనెందుకులే నాన్న, నీ భార్యనే పిలువు, అయినా నీ భార్య ఎదురొస్తే నీకు బాగా కలిసి వస్తుంది కదా అని అంటుంది. దాంతో ఇక రిషి, ఏంటి అమ్మ మాటల్లో ఈ తేడా అని, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు అని చెప్పడంతో, నేనేం మాట్లాడలేదే, అయినా నేను మాట్లాడింది నీకు తప్పుగా అనిపిస్తుందేమో, అయినా నీ భార్య ఉండగా నేనెందుకు అని అంటుంది. అది కాదమ్మా అని అంటున్నా కూడా జగతి లేదులే నాన్న అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక వస్తారా చాలా బాధపడుతుంది. అసలు అత్తయ్య నా పెళ్ళైన తర్వాత ఎప్పుడూ నాతో ఇలా ప్రవర్తించలేదు, ఈ మధ్య ఎందుకు మారిపోయారు అత్తయ్య అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక రిషి సర్లే వస్తారా నేను ఆఫీస్కి వెళ్ళేసి వస్తానని వెళ్ళిపోతాడు. ఇక వస్తారా మాత్రం ఇంకా చాలా బాధపడుతూ ఉండడంతో ఇక వంట దగ్గర కూడా జగతి ఒక్క పని కూడా చేయకుండా ఇక వస్తారని మొత్తం వంట పూర్తి చేయమని చెప్తుంది. ఇక మధ్యలో బాబు ఏడుస్తుంటే జగతి, వసుధార బాబు ఏడుస్తున్నాడు కనిపించడం లేదా అని అంటుంది. ఇక వస్తారా అత్తయ్య గారు కాసేపు చూసుకోండి అత్తయ్య గారు, నేను వంట చేసి వస్తానని చెప్తుండడంతో, నాకేం పని లేదా, అయినా నాకు బయటికి వెళ్ళే పనుంది, అయినా నీ బాబుని చూసుకుంటూ నువ్వు వంట కూడా చేసుకోలేవా అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక వస్తారా అయినా నేను మా రిషి టూర్కి వెళ్ళేసి వచ్చాకే అత్తయ్య గారిలో ఈ మార్పు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో మహేంద్ర, ఏంటమ్మా జగతి అలా మాట్లాడుతుంది, సరేలే బాబుని నేను చూసుకుంటాను, నాకు మాత్రం ఏం పనుంది, నువ్వు వెళ్ళి వంట చేసుకో అని చెప్పి బాబుని చూసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత జగతి ఇంటికి వచ్చాక మహేంద్ర, జగతి నువ్వెందుకు అలా చేస్తున్నావు, అసలైనా ఏంటి నీలో ఈ మార్పు అని అంటుండడంతో ఇంకా జగతి, ఏంటండి నేనేం చేశాను, ఎన్ని రోజులు తనని కన్న కూతుర్లాగే చూసుకున్నాను కదా, అయినా నాకంటూ ఏం పనులు ఉండవా, అయినా నాకు కూడా వయసు వస్తుందే కానీ నేనేం పడుచు పిల్లను కాదు కదా నేను చూసుకోవడానికి, నేను నా ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్ళానని అంటుంది. ఇక మహేంద్ర, నీకెవరో బాగా నేర్పించినట్టున్నారు, వస్తారని అంతకుముందు ఎంత ప్రేమగా చూసుకునేదానివి, అయినా జగతి నువ్వు మన కొడుకు గురించి కూడా ఆలోచించాలి. చూసావు కదా మన కొడుకు మన కోసం ఎంత చేశాడో, అలాగే వస్తారా కూడా కన్న కూతురులాగా మనకి తోడుగా ఉండి ఎంత హెల్ప్ చేసిందో అని అంటుండడంతో ఏమండి నాకు ఇప్పటికే చాలా లేట్ అయింది, నేను రెస్ట్ తీసుకోవాలని వెళ్ళిపోతుంది. ఇక మహేంద్ర ఏంటి అసలు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక రిషి ఇంటికి వచ్చాక వస్తారతో వస్తారా అని మాట్లాడుతుంటే వస్తారా చెప్పు రిషి అని అంటుంది. ఏంటి వస్తారా ఈరోజు నీ డే ఎలా గడిచింది అని అడుగుతుండడంతో ఏముందండి బాగానే ఉందని అంటుంది. ఏంటి అమ్మ నీతో మాట్లాడిందా, అయినా పొద్దున్న నాతో కూడా అమ్మ ఎందుకు అలా మాట్లాడిందో అని అంటుండడంతో నాతో ఇంతకు ముందులానే బాగానే ఉన్నారండి, అయినా అత్తయ్య నేను కలిసి వంట చేసాము, అత్తయ్య గారు బాబునైతే ఎంత అలా ఆడించారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మహేంద్ర ఎందుకమ్మా అబద్ధం చెప్తావు, అసలు తను ఇంట్లోనే ఎక్కడుంది అని చెప్పడంతో మామయ్య అని అంటుంది. ఇక రిషి ఏంటి డాడీ అని అంటుండడంతో మీ అమ్మలో ఏదో మార్పు వచ్చిందిరా, ఎవరో తనకి బాగా నేర్పించారని చెప్తుండడంతో ఇక రిషి ఏమై ఉంటుందని జగతితో అయితే పర్సనల్గా మాట్లాడాలని అయితే అనుకుంటాడు రిషి. ఇక వస్తార మాత్రం చాలా బాధపడుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.